Pura Local న్యూస్కి స్వాగతం. పెంచిన వంట గ్యాస్ ధరలు తగ్గించకుంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించడం ఖాయమని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు సుంకరి సంపత్ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈరోజు మానకొండూరు మండల కమిటీ ఆధ్వర్యంలో సిలిండర్లతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. బీజేపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాలుగు వందల యాభై రూపాయల గ్యాస్ ధర ఉంటే సుష్మా స్వరాజ్, స్మృతి ఇరానీ ఈ దేశంలో మహిళలు ఎలా బతకాలని రోడ్ల మీద వంటలు చేస్తూ నిరసన తెలియజేశారని, అప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర ఒక బిడ్డకు తొంభై ఐదు డాలర్లు ఉండేదని, ప్రస్తుతం అరవై మూడు డాలర్లు ఉందని, ఇప్పుడు గ్యాస్ ధర ఏడు వంద ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు ఉందన్నారు. ఈ కాలంలో అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు పెరుగు పెరిగినప్పటికీ ఎక్సైజ్ సుంకం ద్వారా గ్యాస్ ధరను ఏకంగా యాభై రూపాయలు పెంచిందన్నారు. పెట్రోల్ డీజిల్ పైన రెండు శాతం ఎక్సైజ్ కానీ విధిస్తామని కేంద్ర మంత్రి ప్రకటించడం బీజేపీ యొక్క దోపిడీ విధానాలకు నిదర్శనమని అన్నారు. ఇప్పటికైనా కార్పొరేట్ సంస్థలకు లక్షల కోట్ల రూపాయలు సబ్సిడీలు, బెయిల్ అవుట్ల పేరుతో రాయితీలు ఇప్పిస్తున్నారని, పేదలకు ధరల భారాన్ని మోపుతున్నారని అన్నారు. ఇప్పటికైనా పెంచిన గ్యాస్ ధరలు తగ్గించకుంటే ఉద్యమాలు తప్పవన్నారు.
పెంచిన గ్యాస్ ధరలు తగ్గించాలని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మానకొండూరు మండల కేంద్రంలో ఖాళీ సిలిండర్లతోటి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నాం. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు నూట ముప్పై ఐదు పాయింట్ ఆరు శాతం సంబంధించినటువంటిది ఈరోజు గ్యాస్ ధరలకు సంబంధించిన పెంచడం జరిగింది. అధికారంలో ఉన్నప్పుడు, ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుష్మా స్వరాజ్ కానీ స్మృతి ఇరానీ కానీ నాలుగు వందల యాభై రూపాయలకి గ్యాస్ ధర ఉన్నప్పుడు రోడ్లు ఎక్కి ఆందోళన చేసి కట్టెల పొయ్యిలు పెట్టి నిరసన తెలియజేసారు. ఈరోజు ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయల గ్యాస్ ధర ఉన్నది. ఇప్పుడు దాన్ని ఇంకో యాభై రూపాయలు పెంచడం కోసం ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎక్సైజ్ సుంకాల ద్వారా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు రాబట్టాలని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది. దీని ద్వారా సాధారణ మధ్యతరగతి ప్రజానీకం పైన అనేకమైన భారాలు పడేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటిది పెంచినటువంటి యాభై రూపాయల గ్యాస్ ధరలు తగ్గించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా పెట్రోల్ డీజిల్ పైన రెండు శాతం సంబంధించిన సుంకాలు విధిస్తామని చెప్పి కూడా కేంద్ర మంత్రి స్వయంగా ప్రకటించడం జరిగింది. దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఈ పెంచిన ధరలు తగ్గించకుంటే మాత్రం బీజేపీ అనుసరిస్తున్నటువంటి, మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన గ్రామ గ్రామాల ప్రజలందరూ కూడా ఐక్యం చేస్తూ కూడా ఈ పెరిగిన ధరలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. Sampath, C P M party, Karimnagar.